Hi friends, how are you? Please subscribe my channel, please like my videos. Okay friends, అనుకున్నట్టుగానే సెప్టెంబర్ 7 నైట్ 7 గంటలకి మన బిగ్ బాస్ 9 ప్రోగ్రామ్ స్టార్ట్ అయింది. అయితే బిగ్ బాస్ 9 ప్రోగ్రామ్ అనేది నేను అనుకున్న దానికంటే ఊహించా, నేను చాలా గొప్పగా ఉంటుందని ఊహించా, కానీ నేను అనుకున్న ఊహలకి అది చేరలేదు. ఏదో దన్న దన్న అయిపోయినట్టు అనిపించింది. నాగార్జున గారు వచ్చారు, వాళ్ళ ఏవి చూపెట్టి దన్న దన్న లోపల పంపించారు అనుకున్నా, పంపించారు అంతే తప్ప నేను వేరే లెవెల్లో ఉంటుందని, ఎందుకంటే ఇది చదరంగం కాదు రణరంగం అనేసరికి, అంటే దీన్ని మన స్టేజ్ మీద పిలిచేది కూడా వెరైటీగా ఉంటుంది, హౌస్లోకి వెళ్ళిన తర్వాత కూడా వెరైటీగా ఉంటుంది అని నేను అనుకున్నా. కానీ నేను చెప్పిన 18 మందిలో 15 మంది హౌస్లోకి ఎంటర్ అయ్యారు. That is scene. ఎందుకంటే నేను చెప్పిన 18 మందిలో 15 మంది ఎంటర్ అయ్యారు. ఆ ముగ్గురు కూడా వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా రావచ్చు, ఫస్ట్ వీక్లో అన్నా సెకండ్ వీక్లో అన్నా రావచ్చు. కానీ ఈసారి ఇంటి సభ్యులు కూడా తక్కువ మందిని పంపించారు. మ్యాక్సిమం 21 మెంబర్స్ని పంపిస్తారు అనుకున్నా, కానీ 15 మందినే పంపించారు. అంతేకాకుండా ఎప్పుడు వైఫ్ అండ్ హస్బెండ్ జంట కూడా వస్తుందని ఊహించిన, కానీ వాళ్ళు కూడా రాలేదు ఈసారి. కానీ నేను ఊహలకి అందుకోసమే నాకు అనిపిస్తుంది, ఎందుకంటే నేను అనుకున్న ఒక రేంజ్లో ఉంటుందని అనుకున్నా విభిన్నంగా, కానీ ఆ లెవెల్లో అయితే లేదు. మీకు ఏ విధంగా అనిపించింది అనేది ఫ్రెండ్స్ కామెంట్స్ రూపంలో చెప్పండి. అయితే ఇంకొకటి, డబల్ హౌస్ ఉంటుందని కూడా నేను ముందే చెప్పా, 2 హౌజులు ఉంటాయని కూడా చెప్పా. ఒకటి లగ్జరీగా ఉంటుందని, ఒకటి నార్మల్ హౌస్ అని. అయితే నేను అనుకున్నది ఏంటంటే లగ్జరీ హౌస్ నార్మల్ హౌస్లో సభ్యుల మధ్య పోటీ పెట్టి దాంట్లో విన్నర్ అయిన వాళ్ళకి లగ్జరీ ఇస్తారు, ఓడిపోయిన వాళ్ళకి కామన్ హౌస్ ఇస్తారులే అనుకున్నా. కానీ ఆల్రెడీ అగ్నిపరీక్ష ద్వారా ఎన్నికైన సభ్యులకే డైరెక్ట్ లగ్జరీ హౌస్ ఇచ్చేశారు. అయితే వాళ్ళకి కొద్దిగా పాపం స్టార్స్కి, వాళ్ళకి యూట్యూబ్ స్టార్స్కి, వీళ్ళకి యాక్టర్స్, సీరియల్ యాక్టర్ల వాళ్ళకి కొద్దిగా ఇబ్బంది అనిపించవచ్చు. కానీ ఇది కూడా కరెక్టే అనిపించింది, ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళు అగ్నిపరీక్ష ద్వారా చాలా పరీక్షలు ఎదుర్కొని అనేక దాంట్లో ఫేస్ చేసి వాళ్ళు బిగ్ బాస్ 9 హౌస్లోకి రావడం జరిగింది. అయితే నాకు ఇంకో బాధ అనిపించింది ఏంటంటే, వాళ్ళు ఈ మిగతా 13 మంది సభ్యుల్లో మిగతా వాళ్ళని ఓడిపోయిన వాళ్ళు ఎన్నిక కాని వాళ్ళని ఒకసారి స్టేజ్ మీదకి పిలిచి వాళ్ళని కూడా ఒకసారి అభినందించి, మీరు అగ్నిపరీక్షలో బాగా పాల్గొన్నారు, బాగా మీరు కూడా చాలా వరకు సక్సెస్ అయ్యారు, కాబట్టి మీ లోపం లేదు, ఓటింగ్ ద్వారా మీరు ఓట్స్ ఎక్కువ రాలేదు అని వాళ్ళకి సర్ది చెప్పాల్సింది, కానీ వాళ్ళని స్టేజ్ మీద కూడా ఒక్కసారి కూడా పిలవలేదు. అది కూడా బాధ అనిపించింది. అంతేకాకుండా ఈసారి ఆ సభ్యులను కూడా ఓటింగ్ ద్వారా ఎన్నుకున్నట్లు అనిపించలేదు నాకు. ఎందుకంటే ఎవరైతే న్యాయ నిర్ణేతలు ఉన్నారో వాళ్ళకి నచ్చిన వాళ్ళని ఎన్నుకున్నట్టే అనిపించింది. కొద్దిగా జెన్యున్ కూడా అనిపించలేదు నాకు అది. అయితే ఈసారి బిగ్ బాస్ 9 సీజన్ వినూత్నంగా ఉంటుందని, వెరైటీగా ఉంటుందని అన్నారు. కానీ చూద్దాం, ఎందుకంటే ఫస్ట్ డే ఎప్పుడైనా ఈ విధంగానే ఉంటుంది. అన్ని ఫస్ట్ డేస్ నార్మల్గానే ఉంటుంది. సెకండ్ డే నుంచి స్టార్ట్ అవుతుంది, టాస్క్లు స్టార్ట్ కావాలి, వాళ్ళ మధ్య పోటీతత్వం ఉండాలి. ఈసారి ఇమాయిల్ మాత్రం ఆ హౌస్లో జోక్స్, జబర్దస్త్ జోక్స్ ఒక అద్భుతంగా ఉండబోతున్నాయి. ఒక ఎంటర్టైన్మెంట్ మాత్రం ఉంటుంది. కాబట్టి మనం ఎంటర్టైన్మెంట్ వేరుగా చూసుకుంటే మాత్రం ఇమాన్యుయల్ బాగా అందరినీ నవ్విస్తాడు. ఆల్రెడీ ఆయన స్టార్ట్ చేసిన జోక్స్ కూడా అద్భుతంగా అప్పుడప్పుడే పేలుస్తూనే ఉండు. కాబట్టి చూద్దాం, ఈ ఫస్ట్ డే కాబట్టి ఏ విధంగా నార్మల్గా ఉంది, కానీ సెకండ్ డే నుంచి మనకి ఏ విధంగా ఉంటుందని అర్థమైపోతుంది. 1 వీక్ చూస్తే మనకు అర్థమైపోతుంది. కానీ సభ్యులే చాలా తక్కువ మంది అనిపిస్తారు. 15 మంది అంటే చాలా తక్కువ అనిపిస్తారు. ఒక 21, 20 ఉంటే ఇంకా సందడి ఉండేది. ఒకవేళ వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా ఎవరిని ఎన్నిక కాకపోతే మాత్రం ఇబ్బంది, ఎందుకంటే డబుల్ ఎలిమినేషన్స్ అట్లాంటివి ఉండకపోవచ్చు. ఎందుకంటే 15 డేస్, 15 వీక్స్, 15 సభ్యులు వారానికి ఒకరు వెళ్ళిపోతారు. కాబట్టి నాకు తెలిసి వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా రావచ్చు ఇంకొక 5గురు, చూద్దాం. అయితే నేను చెప్పినట్టే అందరూ Suman Shetty, comedian Ramu Rathod singer, anchor Ritu Chowdary గారు, సీరియల్ యాక్టర్ తనూజ గౌడ్ గారు, కమెడియన్ జబర్దస్త్ ఇమానియల్ గారు, డాన్స్ మాస్టర్ శ్రీష్టి వర్మ గారు, హీరోయిన్ ఆశా షైని గారు, సంజనా గల్రాని హీరోయిన్, వీళ్ళందరూ వచ్చారు నేను చెప్పినట్టే. అంతేకాకుండా నేను కామన్ మ్యాన్ కూడా 13 మందిలో వీళ్ళు 5గురు వస్తారని చెప్పాను, వాళ్ళే వచ్చారు. మీరు కావాలంటే చూడండి నా ఇంతకుముందు వీడియో, నేను ఎవరు పేర్లు అయితే చెప్పానో వాళ్ళే వచ్చారు. అంతేకాకుండా మనకి ముందస్తు సమాచారం అందుతుంది కాబట్టి మీకు ఎవరైతే ఎలిమినేషన్ అవుతారో అది కూడా నేను ముందల శనివారం రోజే మీకు చెప్పేస్తాను. కాబట్టి నా వీడియో చూస్తుండండి ఫ్రెండ్స్, ఎప్పటికప్పుడుకి మీకు బిగ్ బాస్ న్యూ అప్డేట్ ఇస్తుంటా. అయితే మన ఫస్ట్ నాగార్జున గారు తనుజ గౌడ్ గారిని స్టేజ్ మీదకి పిలిచి ఆమెకు సంబంధించిన ఏవి చూపెట్టి ఆమెను హౌస్లో పంపించారు. ఆమె హౌస్ చూసి చాలా అద్భుతంగా ఉందని ఊహించుకుంది. కానీ ఈసారి హౌస్ కూడా చాలా బాగుంది, ఎందుకంటే చాలా లగ్జరీగా ఉంది, పెద్దగా ఉంది, మనం ఊహించిన దానికంటే చాలా అద్భుతంగా ఉంది హౌజు. కానీ ఇంట్రొడక్షన్సే మనకి ఊహకి మనం ఎంత అయితే ఊహించుకున్నామో ఆ ఊహలకైతే మ్యాచ్ కాలే. చూద్దాం, హౌస్ అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉంది. తర్వాత ఆశా శేని గారిని పిలిచారు, వాళ్ళ ఏవి చూపెట్టారు. నేను చెప్పే కదా, ఆశా శేని పాపం తన లైఫ్లో ఒకరిని ప్రేమించి ఎంతో బాధను అనుభవించిందని ఆల్రెడీ నేను ప్రీవియస్ వీడియోలో చెప్పా. ఎందుకంటే చాలా టార్చర్ అనుభవించింది ఆమె. ఆమెను చాలా బాగా హింసించేవాడు, కొట్టేవాడు. అప్పుడే ఆమె మీడియాకు వచ్చింది. ఆమె చాలా పాపం తర్వాత అతని నుంచి బయటపడి ఆమె బ్యూటీ కాంటెస్ట్లో పాల్గొంది. ఫస్ట్ రిజెక్ట్ అయింది. తర్వాత బాగా డైటింగ్ చేసి ఆమె తన కొలెస్ట్రాల్ తగ్గించుకొని మొత్తం బాగా స్లిమ్గా మారిపోయింది ఇప్పుడు. కానీ ఫేసు కొద్దిగా ముసలాం ఫేస్ లాగా కనిపిస్తుంది. కానీ చూద్దాం, ఒకసారి చూస్తేనేమో అద్భుతంగా అనిపిస్తుంది, ఒకసారి చూస్తేనేమో లైట్గా ముసలాం లాగా అనిపిస్తుంది. ఓకే, తర్వాత ఆశా శేని గారు, తనుజ గౌడ్ వచ్చిన తర్వాత కామన్ మ్యాన్గా నేను చెప్పా పవన్ కళ్యాణ్ గారు మిలిటరీ మ్యాన్ ఖచ్చితంగా వస్తారని. ఆయన వచ్చాడు. వీళ్ళకి పాపం రావడం రావడమే వీళ్ళకి టాస్క్ ఇవ్వడం, పాపం ఆ బాత్రూమ్ క్లీనింగ్ అనేది పాపం ఆశా శేని గారు నేను చేయను నేను చేయను అనేసరికి తనుజ గౌడ్ కూడా ఫస్ట్ వద్దు వద్దు అన్నది. ఈమె ఇంకెక్కువ ఫోర్స్ పవన్ కళ్యాణ్ మీద చూపెట్టింది. నేను చేయను ప్లీజ్ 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 అనేసరికి ఆ పవన్ కూడా అసలు వీళ్ళు అగ్ని పరీక్ష ద్వారా కూడా ఎన్నిక కాలేదు, కామా సెలబ్రిటీస్ లోపలికి వచ్చారు. ఈమె కూడా వద్దు వద్దు అంటుంది, అసలు ఈమెకే ఇద్దాం చూద్దాం అని చెప్పి ఆయన వెరైటీగా ఉంటుందని చెప్పి పవన్ ఆశా శేనికి ఇవ్వడం జరిగింది. పాపం చాలా బాధపడ్డా కూడా అది బిగ్ బాస్ హౌస్ అంతే, దాన్ని ఎవరు ఊహించలేరు. Big boss final. తర్వాత శ్రష్టి వర్మ, రీతు చౌదరి స్టేజ్ మీదకి రావడం, వాళ్ళ ఏవి చూపించడం, వాళ్ళు నాగార్జున గారితో వాళ్ళకి సంబంధించి చెప్పడం, వాళ్ళు హౌస్లోకి ఎంటర్ అవ్వడం, వాళ్ళు కూడా హౌస్ చూసి చాలా అద్భుతంగా ఉందని. కానీ ఈసారి చాలా లగ్జరీగా ఉంది ఫ్రెండ్స్, హౌస్ చాలా అద్భుతంగా ఉంది. మామూలుగా కామన్ హౌస్ అయితే దాంట్లో ఎటువంటి ఫెసిలిటీస్ ఉండవు. పాపం ఇప్పుడు సెలబ్రిటీస్ ఏ విధంగా వాళ్ళు అష్ట కష్టాలు అనుభవిస్తారో చూద్దాం. ఎందుకంటే దాంట్లో ఈవెన్ ఏసీ కూడా ఉండకపోవచ్చు. రీతు చౌదరి కూడా చాలా హైపర్గా ఉంటుంది, ఎనర్జెటిక్గా ఉంటుంది. కానీ ఈసారి హౌస్లో గొడవలు చేసే వ్యక్తులు పెద్దగా కనిపించట్లేదు. ఎందుకంటే వాళ్ళ ఫేస్లో గొడవలు పెద్దగా కనిపించట్లేదు, వాళ్ళు చేస్తారు. ఎందుకంటే ఈ గొడవల మీదనే మన బిగ్ బాస్ ఆధారపడింది. ఎందుకంటే గొడవలు ఎంత ఎక్కువ జరిగితే అభిమానులు అంతగా బిగ్ బాస్ని చూస్తారు.
మీరు ఎప్పుడైనా గొడవల ద్వారానే బిగ్ బాస్ అనేది హైలైట్ అవుతుంది. కాబట్టి గొడవలు తక్కువగా ఉంటే మాత్రం బిగ్ బాస్ ఫెయిల్ అయినట్టే. ఎందుకంటే ఆ శివాజీ అన్న పోయినసారి అసలు ఏ విధంగా బిగ్ బాస్ రోల్ పోషించిండో అందరు చూసిర్రు. అమరు, శివాజీ వీళ్ళందరి మధ్య పోటీ, ఆ గొడవలు, దానివల్ల బాగా బిగ్ బాస్ 7 సూపర్ హిట్ అయింది. ఆ బిగ్ బాస్ 8లో అటువంటి గొడవలు లేదు కాబట్టి అది ఫ్లాప్ అయింది. కాబట్టి ఈసారి బిగ్ బాస్ 9 సీజన్లో అద్భుతంగా వాళ్ళ మధ్యలో పోటీతత్వం, అసలే ఆల్రెడీ చెప్పారు ఇది చదరంగం కాదు రణరంగం అని. ఎంతవరకు ఇది రణరంగం లాగా ఉంటుందో మనం చూద్దాం. ఆ టాస్కులు కూడా ఆ విధంగా ఉంటేనే రణరంగంలా ఉంటుంది. ఆల్రెడీ నాకు సుమన్ శెట్టి చాలా కామ్గా ఉంటాడు, ఆయన పెద్దగా ఎవరి విషయంలో జోక్యం చేసుకోడు. భరణి గారు కూడా అంతే, ఆయన చూడడానికే మనిషి గంభీరంగా ఉంటాడు కానీ ఎవరి విషయంలో జోక్యం చేసుకోడు, కామ్ పర్సన్. మరి చూద్దాం. ఇక మనకి అటు ఇటు ఉంటే రాము రాథోడు హైపర్గా ఉండొచ్చు. తర్వాత మన ఈమె శ్రీజ గారు, దమ్ము శ్రీజ కూడా దమ్ము చూపించవచ్చు, ఆమె కూడా చాలా హైపర్గా ఉంటుంది, ఆమె చాలా ఎనర్జెటిక్గా ఉంటుంది. చూద్దాం ఫ్రెండ్స్ ఏ విధంగా హౌస్ ఉంటుందో అనేది చూడాలి. ప్రియ గారు, పవన్ గారు, ఈ పవన్ కళ్యాణ్ కూడా ఇంకో పవన్ కళ్యాణ్ అయితే ఇంకా తను కామ్. అసలు నాకు ఆయన్ని ఎన్నిక కావడం అనేది నాకు ఆశ్చర్యం అనిపించింది. ఎందుకంటే ఆయన చాలా కామ్గా ఉంటాడు, ఆయన పని ఏదో ఆయన చూసుకుంటాడు. గేమ్స్ టాస్క్ నాకు తెలిసి టాస్క్ ఉంటే ఆడతాడు. కానీ బిగ్ బాస్లో కాంట్రవర్సీ అనేది ముఖ్యం, గొడవలు అనేవే ముఖ్యం. గొడవ ద్వారానే బిగ్ బాస్ హైలైట్ అవుతుంది. బిగ్ బాస్ 7 హైలైట్ కావడానికి కారణం కూడా శివాజీ అన్న అని నేను చెప్తున్నాను. ఎందుకంటే గొడవలు చాలా బాగా చేయడం వల్ల అది బాగా హిట్ అయింది. బిగ్ బాస్ 9 కూడా హిట్ కావాలంటే గొడవలు అనేవి కాంట్రవర్సీ ఉంటే మాత్రం హిట్ అవుతుంది. Okay friends, please subscribe my channel, please like my videos.